నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
మానవాళికే స్ఫూర్తి ప్రదాత అబ్దుల్ కలాం గారు. ఇలా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే ఒక బుక్తో ఆయన మానవాళికే స్ఫూర్తినిచ్చారు, యువతకి ఎంతో స్ఫూర్తినిచ్చారు. కలలు కనండి, వాటిని నెరవేర్చుకోండి అనే ఆయన నినాదానికి మీ కలలకు రెక్కలు అనే చంద్రబాబు నాయుడు గారి ఈరోజు మనం నినాదానికి సరిపోతుందని చెప్ చెప్తున్నాను. ఇలాంటి ఒక అవకాశం వచ్చినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. The peoples ప్రెసిడెంట్గా ఆయన మనందరికీ తెలుసు. ఆయన నేను చిన్ననాటినప్పుడే, అంటే నేను ఒక ఇంటర్ కాలేజ్లో ఉన్నప్పుడే ఆయన నా మనసులో చెరగని ముద్ర వేశారు. సింప్లిసిటీ is the best అన్నది నేను ఆయన నుంచి నేర్చుకున్నాను. అదే నాకు ఆయన నుంచి కలిగిన స్ఫూర్తి. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఆయన కులమతాలకు అతీతంగా కొన్ని కోట్ల జనాభాకి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి. ఆయన ఇచ్చినటువంటి కోట్స్ కొన్ని ఉన్నాయి. Fail first attempt in learning అనేది అమెరికాలో కానీ ఇతర దేశాల్లో కూడా అత్యంత ప్రాచుర్యంలోకి వచ్చినటువంటిది. అదేవిధంగా అబ్దుల్ కలాం గారిని మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాష్ట్రపతి ప్రెసిడెంట్గా చేయటంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. మరి ఎక్కడైనా రాష్ట్రంలో చూస్తే ఇలాంటి విగ్రహాలు వీధి వీధికి ఉండాలే తప్ప కేవలం కొంతమంది రాజకీయ నాయకుల విగ్రహాలు ఉండకూడదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే వీరిని చూస్తే ఒక పేద ముస్లిం వ్యక్తి తాను ఎంత ఉన్నత శిఖరాలకైనా వెళ్ళగలిగినటువంటి స్ఫూర్తి ఆయనలో ఆయనలో నుంచి వస్తుంది. సో ఇలాంటి వారి విగ్రహాలు ఎక్కువ పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి అవకాశం రావటం నిజంగా నాకు పూర్వజన్మ సుకృతం అని తెలియజేసుకుంటున్నాను. Thank you.
మన జూట్ మిల్ దర్గా దగ్గర నుంచి ఇక్కడ మసీద్ దగ్గర ముస్లిం సోదరులకి మన గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి pemmasani chandrasekhar గారు, అట్లాగే గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థి మాధవి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఉపవాస దీక్ష విరమించిన తర్వాత మన భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం గారిది మొట్టమొదటిసారిగా ఈ గుంటూరు రింగ్ రోడ్లో మనం ప్రజలందరూ చూసే విధంగా ఒక గొప్ప మహోన్నత వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని గారి మీద పెమ్మసాని గారి చేతుల మీద జరగడం మన అందరికీ అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా ఆయన చెప్పారు, అటువంటి ఇన్స్పిరేషన్ మనిషికి ఎన్నో విదేశాల్లో కూడా చాలా స్ఫూర్తిగా ఆయన అనుసరించే వాళ్ళు ఉన్నారని, అదేవిధంగా ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ మంచి బాటలో మేమందరం కూడా ప్రయాణం చేస్తూ రానున్న కాలంలో పెమ్మసాని గారిని అట్లాగే మాధవి గారిని మనం ఏమైతే ఆయన ఇక్కడ ఇది పొలిటికల్ మీటింగ్ కాదు, ఆయన ఆయన ఒక మంచి స్ఫూర్తి గలాదా, ఆయన ఏవైతే ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇక్కడ విచ్చేసిన సోదర సోదరులందరినీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.